అందరికీ నమస్కారం. నా పేరు అమూల్య. టూ థౌజండ్ నైన్లో నేను ధ్యానం చేయడం మొదలుపెట్టాను. సంగీతంతో పాటు ధ్యానం నా జీవిత లక్ష్యం అని పత్రీజీ నాకు చూపించి, పిఎంసి హిందీ ఎప్పుడు మొదలు పెట్ మొదలు అయిందో, నార్త్ ఇండియా యాక్చువల్లీ ఎప్పుడైనా పత్రీజీ ఎక్కడైనా ట్రావెల్ చేసేవాళ్ళు దాని ముందర సార్ ఏం చెప్తున్నారో అది అందరికీ అందాలి, హిందీ భాషలో లేకపోతే ఇంగ్లీష్ భాషలో అది అందరికీ అందాలని నా ఒక పర్పస్ లాగా అనిపించేది. కానీ అది స్లోలీ స్లోలీ పిఎంసి హిందీ అవుతుంది, పిఎంసి ఇంగ్లీష్ అవుతుంది అని ఎప్పుడు అనుకోలేదు. అదే పత్రీజీ ఒక విజనరీ ఎలా ఉంటారో అంటే దూరదృష్టి ఎలా ఉంటారో అది పత్రీజీ చెప్ప పత్రీజీని చూసే అర్థమైంది. సో పిఎంసి హిందీలో మల్టిపుల్ టీవీ షోస్ ఉన్నాయి. అందరి ఏజ్ గ్రూప్కి, పిల్లలకి, పెద్దలకి హెల్త్, ఎక్స్పీరియన్సెస్, విజ్డమ్ అంతా చెప్తుంటూ సింపుల్గా, సులభంగా, సరళంగా అందరికీ అందాలని మన పిఎంసి హిందీ పని చేస్తుంది. So twenty four seven T V channel, మనకి నాలుగు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. P M C Hindi, P M C Hindi T V, P M C Hindi clips, చిన్న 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 వీడియోలు ఉంటాయి, అందరికీ two to three three minutes వీడియోలు ఉంటాయి. అండ్ పిఎంసి హిందీ హెల్త్, అలా నాలుగు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఇంకా మల్టిపుల్ మెడిటేషన్ సెంటర్స్. మేము రేపు పిఎంసి యాప్ మన అందరి ఫోన్స్లో పిఎంసి యాప్ మీరు వెతికితే మీకు ఆల్రెడీ మీకు పిఎంసి యాప్ ప్లే స్టోర్ లేకపోతే యాప్ స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. రేపు చాలా పెద్ద ఒక న్యూస్ అందరికీ అందుతుంది. పిఎంసి యాప్ ఆల్రెడీ ఇప్పుడు హిందీలో ఉంది, మహాయోగ్ ధ్యాన్ కుంభ్ రిషికేశ్లో రిలీజ్ చేశాము. రేపు పిఎంసి యాప్ తెలుగులో మనం రిలీజ్ చేస్తాం. మనం అందరం పిఎంసి కలిసి పనిచేస్తున్నాము. మనందరికీ మన అందరి భాషల్లో మన ఈ జ్ఞానం, పత్రిజీ జ్ఞానం అందరికీ అందాలని. Thank you, thank you, thank you. అందరూ సబ్స్క్రైబ్ చేయాలి. అందరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరి దగ్గర యూట్యూబ్ ఉందో ఫోన్లో, యూట్యూబ్లో P M C Hindi, P M C Kannada, P M C Tamil, P M C Telugu అన్ని యూట్యూబ్ ఛానల్స్ని ఇవాళ సబ్స్క్రైబ్ చేయాలి. ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పిఎంసి హిందీని వన్ మిలియన్ ఛానల్ అందరం కలిసి చేద్దాం. చేద్దామా? ఎలా మన P M C Telugu one million channel అయిందో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో పిఎంసి హిందీని వన్ మిలియన్ ఛానల్ కలిసి చేద్దాం. Thank you.